నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులకు రావాల్సిన నష్టపరిహారం కానీ పరిహారానికి సంబంధించిన డబ్బులకు సంబంధించి కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే, సివిల్ సర్వీస్ కమిషన్ దాని ఇంటిగ్రేటెడ్ సిస్టంలకు అనుసంధానించబడిన ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులకు నష్టపరిహారాన్ని ఆటోమేటిక్గా ప్రాసెస్ చేసి పరిష్కరించడానికి విధానాలను ఖరారు చేస్తూ ఉంది. జూన్ పద్దెనిమిది నాటి వెబ్ నోటీసును సివిల్ సర్వీస్ కమిషన్ స్పష్టం చేస్తూ, ఒక ప్రవాసుడు శాశ్వతంగా కువైట్ను విడిచి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు విధానాలు సజావుగా పూర్తయ్యేలా చూసుకోవడానికి సంబంధిత అధికారులచే ఆమోదించబడిన అధికారిక పవర్ ఆఫ్ అటార్నీ అవసరమని చెప్పి పేర్కొంది. సివిల్ సర్వీస్ కమిషన్ నుంచి అధికారిక సమాచారం ప్రకారం అనుభవ గణన, ఉద్యోగ స్థితికి సవరణలు, నియామక విధానాలు సివిల్ సర్వీస్ కౌన్సిల్ నిర్ణయం ప్రకారం కొన్ని మినహాయింపు పొందిన వర్గాలకు బయట బదిలీలు మరియు ఉద్యోగ శీర్షిక మార్పులతో సహా వివిధ లావాదేవీల కోసం ఆటోమేటెడ్ సేవలు అందిస్తూనే ఉందని చెప్పేసి, ఈ సేవలు సాహిల్ అప్లికేషన్ ద్వారా కూడా అందుబాటులో ఉన్నాయని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ తెలిపింది. కువైట్లోని ప్రభుత్వ రంగానికి అనుబంధంగా ఉన్న సంస్థల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు వాళ్ళు కువైట్ దేశం నుంచి శాశ్వతంగా వదిలి వెళ్ళేటప్పుడు వాళ్లకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉందో ఆటోమేటిక్గా ఆన్లైన్ ద్వారా ప్రాసెస్ పూర్తవుతుందని చెప్పేసి, ఇప్పటికీ ఆ యొక్క ప్రాసెస్ అమల్లో ఉందని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ తెలిపింది. అలాగే దీనికి సంబంధిత అధికారుల నుంచి పవర్ ఆఫ్ అటార్నీ మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.